ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని టిడిపి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సూళ్లూరుపేట టీడీపీ ఇన్ఛార్జ్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, అంగన్వాడీల యూనియన్ నిరవధికంగా 7 రోజులుగా సమ్మె చేసుకుంటే ప్రభుత్వం వారి పట్ల కఠినంగా ప్రవర్తిస్తుందని, ముఖ్యంగా అంగన్వాడీల కేంద్రాలను తాళాలు పగలగొట్టి పంచాయతీ సెక్రటరీలు, సచివాలయ ఉద్యోగుల చేత అంగన్వాడీలను నడపడం అనేది అన్యాయమని, మీరు పాదయాత్ర సమయంలో వారికి ఇచ్చిన హామీలనే నెరవేర్చమంటున్నారని, అయితే వారి పట్ల మీరు ఇలా వ్యవహరించడం సరియైన పద్ధతి కాదని, విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అంగన్వాడీలతో చర్చలు నడిపినా విఫలమవ్వడానికి మీ ప్రవర్తనే కారణమని, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హయాంలో 600 ఉన్న గ్యాస్ ఈరోజు 1250 అయ్యిందని, దీనికి సమాధానం ఎవరు చెబుతారు అని, ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాల్లోని పిల్లలకు గ్యాస్కు అర్ధ రూపాయి ఇవ్వడం సరికాదని ఆయన తెలియజేశారు.
ఏమయ్యలేదు ఇంకా.
ఈ అంగన్వాడి బయల్లో మాట్లాడాల్సింది చూసి.
ఆహా.
గిన్నెలు మారేది.
తెలంగాణ మీద 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తానమ్మా.
అన్న, మొన్న మీరు చెప్పింది అక్కడ తెలంగాణలో ఇచ్చేది 18,000 అన్న. నేను మళ్ళీ మీరు మాట్లాడింది 26,000 కదా, 18,000, ఇక్కడ ఇచ్చేది 11,000.
18,000.
ఇష్టా ఇష్టా
చూడండి. ప్రస్తుతం
కిరణ్ అవుతుంది.
అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం నిరసన దీక్షలు చేపడతా ఉంటే మరి పంచాయతీ సెక్రటరీలోనో లేదంటే ఈ సచివాలయ సిబ్బందిని పంపించి తాళాలు పగులు కొట్టి అంగన్వాడీ కేంద్రాలు నిర్వహించడం అనేది ఇది ఎంతవరకు సబబు అని చెప్పని కూడా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. సమస్యలు పరిష్కరించే దిశగా మీరు ప్రయత్నం చేయాలి కానీ అంగన్వాడీలు రెచ్చగొట్టి ప్రయత్నం చేసి ఈ విధంగా వాళ్ళు ఆ సెంటర్లని తాళాలు పగలగొట్టి సెంటర్లు జరపాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో జరుగుతున్న అంగన్వాడీ వర్కర్స్ యొక్క యూనియన్ యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని, మరి పిల్లల భవిష్యత్తు అయినా దృష్టిలో పెట్టుకుని పసిబిడ్డలు 6 సంవత్సరాల లోపు ఉండే పిల్లల్ని ఈ అంగన్వాడీ స్కూల్కి, ప్రీ స్కూల్కి పంపిస్తూ ఉంటారు. మరి వాళ్ళ భవిష్యత్తున్న దృష్టిలో పెట్టుకుని సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని, వాళ్ళ న్యాయమైన డిమాండ్ని వెంటనే అంగీకరించి వారికి మంచి భవిష్యత్తు కల్పించాలని, వారికి ఇచ్చే ఈ మెను సరుకులు కూడా నాణ్యమైనవి ఇవ్వాలి. అది సివిల్ సప్లైస్ వాళ్ళు ఎవరికో టెండర్ ఇచ్చి ఆ కాంట్రాక్టరు నాసిరకమైన సరుకుల్ని పంపించి పసిబిడ్డల ఆరోగ్యాన్ని చెడగొట్టేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని నాణ్యమైన సరుకులను పంపించి పిల్లల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేదానికి అవకాశం కల్పించాలని, ఏమైనా ఈ గ్యాస్ ప్రస్తుతం ఉండే ధర చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే 600 రూపాయలు ఉన్న గ్యాస్ ధర మహానుభావుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 4 సంవత్సరాల్లోనే 1250 రూపాయలు అయింది.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.